అసలు డ్రై క్లీనింగ్ సెంటర్స్ లో ఇస్తే అసలు ఏం చేస్తారు వాళ్ళు అనే డౌట్ మీకు చాలా మందికి ఉంటుంది. అసలు శారీస్ వాళ్ళు వాష్ చేస్తారా చేయరా, అసలు ఇది ఏ ప్రాసెస్ లో ఉంటుంది అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. సో ఆ డౌట్ అనేది మీకు నేను చిన్న షార్ట్ వీడియోలో క్లియర్ చేయాలనుకుంటున్నాను. మీకు నేను మన ఛానల్లో అన్ని కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్, మంచి మంచి అప్డేట్స్ తోటి నేను మీ ముందుకైతే రావాలనుకుంటున్నానండి. అప్కమింగ్ వీడియోస్ లో అయినా ఫ్యూచర్ లో అయినా. సో మంచిగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. యాక్చువల్ గా టాపిక్ ఏంటంటే డ్రై క్లీనింగ్ అనే ప్రాసెస్ లో మనకి టూ టైప్ ఆఫ్ మెథడ్స్ అయితే ఉంటాయి వాషింగ్ ప్రాసెస్ లో. యాక్చువల్ గా అదేంటంటే ఒకటి Dry Wash, రెండోది వెట్ వాష్. ఇలా టూ ప్రాసెస్ అయితే ఉంటాయి వాషింగ్ లో. అది ఏంటి అంటే మీకు ఇక్కడ Dry Wash అంటే కంప్లీట్ గా సాల్వెంట్ వాష్ అండి. వాటర్ అనేది టచ్ చేయకుండా చేసేటటువంటి ప్రాసెస్ ని మనం ఇక్కడ Dry Wash అంటాం. ఇక్కడ వెట్ వాష్ వచ్చేసి కంప్లీట్ గా వాటర్ తో అండి. వాటర్ లో కొన్ని కెమికల్స్ యాడ్ చేసేసి మనం ఇక్కడ వాటర్ వాష్ అనేది చేసేటటువంటి ప్రాసెస్ ని వెట్ వాష్ అంటాము. ఇక్కడ ఏంటండి ఈ రెండింటికి ఎందుకు మీరు ఇంత వేరియేషన్ అని అంటే ఇక్కడ కంప్లీట్ గా వాటర్ లో చేసేదానికి కంప్లీట్ గా కెమికల్ లో చేసేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీకు ఏంటంటే కంప్లీట్ గా కెమికల్ లో ఏంటంటే శారీ అనేది సేఫ్ సైడ్ ఉంటుంది అనమాట. మీకు ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా, ఓల్డ్ శారీస్ అయినా చినగకుండా యాజ్ it is మీకు ఎలా అయితే ఉండాలో శారీ అనేది ఆ విధంగానే ఉంటుంది. ఇక్కడ వాటర్ వాష్ వచ్చేసరికి అసలు వాటర్ వాష్ చేయకూడదు శారీస్ అంటే అలా ఏమీ కాదండి, చేసుకోవచ్చు. బట్ అన్ని కూడా వాటర్ వాష్ కి సూటబుల్ కాదనమాట. అది మనకి మీరు అబ్జర్వ్ చేస్తుంటే మనకి డ్రెస్ కొనుక్కునేటప్పుడు మనం పర్చేస్ చేసేటప్పుడు ట్యాక్స్ కూడా మనకి వాటి మీద సేఫ్టీ ప్రికాషన్స్ అంటే water wash, dry wash, steam iron, normal iron ఇలాంటివన్నీ కూడా మనకి సింబల్స్ అనేవి ఇస్తూ ఉంటారు. మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోయింది. శారీ Dry Wash అంటే Dry Wash అనేది వితౌట్ వాటర్ ప్రాసెస్ అండి. అది చేసే ప్రాసెస్ అంతా కూడా మనం వాటర్ అనేది టచ్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా కలర్ లాస్ అయ్యేదైతే ఖచ్చితంగా కలర్ అయితే లాస్ అవుతుందండి. కలర్ లాస్ కాకుండా అసలు ఉండదు. మీకు డైయింగ్ శారీస్ అయి ఉంటే గనక అంటే వాటర్ లో కూడా కొన్ని శారీస్ అనేవి కలర్ పోవు, అవి ఏంటంటే ప్యూర్ అయితే పోవు అనమాట. కానీ కొన్ని డైయింగ్స్ ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా వాటర్ టచ్ అవుతుంది అంటే ఖచ్చితంగా పోతాయి. ఇక్కడ మీరు కెమికల్ లో ఏంటంటే అలా మీకు కెమికల్ లో చేస్తున్నప్పుడు కలర్ అనేది లాస్ కాకుండా ఉంటుంది. ఇక్కడ వాటర్ లో చేసినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత అంటే మీకు ఒక 10% కలర్ ఖచ్చితంగా పోతుంది. అండ్ అలా 1 or 2 time wash తర్వాత ఆ కలర్ అనేది వాటర్ వాష్ లో ఫిక్స్ అయిపోతుంది. కెమికల్ వాష్ లో ఏంటంటే అలా కాదనమాట. మీకు ఎవ్రీ టైం శారీ అనేది న్యూ లుక్ గానే ఉంటుంది, ఫ్రెష్ గానే ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. అంటే మీకు కొత్తగా కొనుక్కున్నప్పుడు శారీ ఎలాంటి ఫీల్ ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. సో ఇక్కడ మరి మరకలు పడితే ఎలా అండి అని అంటే మీకు ఇక్కడ దీంట్లో కూడా రేట్ వేరియేషన్ వేరేలా ఉంటుందండి. ఇప్పుడు మరక, ఇప్పుడు లైక్ ఒక శారీ మీద, ఒక పట్టు శారీ మీద మీకు ఏదైనా మరక పడింది అనుకోండి, అఫ్కోర్స్ కుంకుమ లేకపోతే ఆయిల్ కొబ్బరి నీళ్ళు పడితే ఎక్కడైతే మనకి ఆ మరక ఏరియా అయితే ఉంటుందో ఆ ఏరియా వరకు ఫస్ట్ మనకి కొన్ని కెమికల్స్ ఉంటాయండి. ఆ కెమికల్స్ తోటి క్లీన్ చేసుకొని ఆఫ్టర్ అది dry wash wet wash customer choice ని బట్టి ఇక్కడ చేసే ప్రాసెస్ ఉంటుంది. అంటే వాళ్ళు ఎంచుకునేటటువంటి రేటుని బట్టి కూడా ఉంటుంది ఇక్కడ. ఎందుకు అంటే ఇక్కడ Dry Wash అని చెప్పేసి మేము తీసుకొని Dry Wash చేయకుండా 150కి Dry Wash చేయాలన్నా మేము చేయలేము. అది ఎందుకంటే మాకు 1 లీటర్ కాస్ట్ వచ్చేసి 280 నుంచి 300 రూపీస్ పడుతుంది. మీకు ఇక్కడ 150కి 280కి చాలా తేడా ఉంటుంది. మనకి శారీకి వచ్చేసి కంప్లీట్ గా శారీ డిప్ అయ్యేంత మనం చేయాలి. ఫాల్స్ దగ్గర క్లీన్ చేసుకోవాలి. మురికుంటే ఇప్పుడు మీకు స్వెట్ గానీ ఏదైనా పడితే ఆ స్వెట్ అంతా కూడా మనం బ్రష్ చేసుకొని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి 1 లీటర్ 1.5 లీటర్ కూడా పడుతుంది. డిపెండ్స్ ఆన్ శారీని బట్టి కూడా ఉంటుంది. ఇక్కడ కంప్లీట్ గా వాటర్ అనుకోండి, వాటర్ లో కొన్ని కెమికల్స్ యాడ్ చేసి చేస్తామంటే ఇక్కడ కలర్ ఫిక్సర్ యాడ్ చేయడము, డిటర్జెంట్ యాడ్ చేయడము, శారీ అనేది ఎక్కువగా కలర్ లాస్ అవ్వకుండా షేడ్ అవ్వకుండా ఈ ప్రాసెస్ లో ఉంటుంది. కాబట్టి ఈ రెండింటికి డిఫరెన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. అక్కడ మరకని క్లీన్ చేసుకొని water wash and dry wash అంటే సాల్వెంట్ వాష్ అండ్ వాటర్ వాష్ అనేది కస్టమర్ చాయిస్ ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. I hope మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ చిన్న షార్ట్ వీడియో ద్వారా ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా ఇంకా దేని గురించి అయినా క్లారిటీ కావాలన్నా కామెంట్ అయితే చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. నేను మరిన్ని మంచి వీడియోస్ తోటి మంచి అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you so much అండి.